నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని లగ్జరీ కార్ డీలర్షిప్ యజమాని మరియు అతని యొక్క భాగస్వామి పైన అభియోగాలను సవరిస్తూ వారికి అదనంగా రెండు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించాలని చెప్పి అప్పీల్స్ కోర్టు తీర్పునిచ్చింది. మోసం మరియు మనీ లాండరింగ్ లో పాల్గొన్నందుకు వారికి ఇప్పుడు పన్నెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించబడింది. మనీ లాండరింగ్ కు పాల్పడినందుకు పదేళ్ల జైలు శిక్షను సమర్థించిన న్యాయస్థానం మోసం చేసినందుకు అదనంగా రెండేళ్ల జైలు శిక్ష విధించాలని చెప్పి తీర్పునిచ్చింది. అలాగే ముప్పై నాలుగు మిలియన్ల దినార్లను జరిమానాగా విధించింది. వివరాల్లోకి వెళితే కొంతమంది ఎవరైతే కువైట్లో కువైటీ ప్రజలు ఉన్నారో నాలుగు వందల మంది కువైటీ ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని విదేశాల నుంచి లగ్జరీ కార్లు మీకోసం డెలివరీ చేయిస్తానని చెప్పి దానికి కొద్దిగా సమయం పడుతుందని చెప్పేసి లక్షల దినార్లైతే దోచుకోవడం జరిగింది. అలాగే నాలుగు వందల మందికి పైగా కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో ఎన్ని రోజులైనా సరే తాము కట్టిన డబ్బు తిరిగి ఇవ్వడం లేదు. అలాగే మేము బుక్ చేసుకున్న లగ్జరీ కార్లు ఏవైతే ఉన్నాయో లగ్జరీ కార్లు ఏవైతే ఉన్నాయో అవి దిగుమతి చేసుకోకపోవడంతో వారందరూ వెళ్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితులను అరెస్టు చేసిన తర్వాత అలాగే వారికి ఫస్ట్ క్రిమినల్ కోర్టు పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును నిందితులు సవాలు చేస్తూ పైకోర్టుకు వెళితే విచారించిన అప్పీల్స్ కోర్టు వాళ్లకు రెండు సంవత్సరాలు అదనంగా జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడంతో అయితే నిందితులు షాక్ గురయ్యారు. ఏది ఏమైనా సరే మనీ లాండరింగ్ మరియు ఇలాగా లక్షల దినార్లు కువైటీ పౌరుల దగ్గర వసూలు చేసి మోసం చేసినందుకు పన్నెండు సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్ష విధిస్తూ తాజాగా కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.